హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. ఇది వచ్చేసి మార్నింగ్ నుంచి ఆ షాప్ దగ్గరికి వెళ్ళేంత వరకు అయితే షూట్ చేశానండి. మోస్ట్లీ అక్కడ వరకే వ్లాగ్స్ ఎక్కువ ఉన్నాయి. కొంచెం కొంచెం డిఫరెంట్ చేంజెస్ చేస్తూ వ్లాగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే దాని తర్వాత వచ్చేసి ఈవినింగ్ అంతా కూడా షాప్లోనే ఉంటుంది కాబట్టి అక్కడ ఆ షాప్లో చూపించడానికి ఏముండదు, బోర్ కొడుతుంది అని చెప్పేసి మార్నింగ్ వ్లాగ్స్ ఎక్కువ చూపిస్తాను. సో ఇంక ఇక్కడ మార్నింగ్ అండి, ఫ్రైడే రోజు అనమాట. సో మంచిగా ఇట్లా రోడ్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే పాలు ఒకవైపు అండ్ టీ కూడా పెట్టేశాను అనమాట. అండ్ నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేసి అండ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. సో ఇంకా ముగ్గులు అన్నీ పెట్టేసి కంప్లీట్ అయిపోయింది కదా పని. ఇంకా టీ పొడి అయితే కొంచెం స్ట్రాంగ్గా వేసుకుంటున్నాను అనమాట. అంటే ఈ మధ్య కాఫీ అవి తాగుతూ టీ అయితే స్ట్రాంగ్గా తాగట్లేదు. ఇంకా అందుకని ఎందుకు ఇద్దరే ఉన్నారు కదా అన్ని టీ అనుకుంటారేమో, ఇద్దరు కూడా ఉన్నారు.
ఇంకా మాతో పాటు
సో వాళ్ళకు కూడా కలిపి అయితే కొంచెం ఎక్కువగా పెడుతున్నాను అనమాట. అంటే సుజాత వస్తుంది కదా, తనతో పాటు వేరే వాళ్ళు ఎవరో కూడా వచ్చారు, ఇంకా వాళ్ళకి కూడా ఇద్దాము అని చెప్పి, అంటే హెల్ప్ కోసం అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటుందండి కొంచెం ఏదన్నా అంట్లు అవి హెల్ప్ తీసుకోవడానికి. సో అలాగే ఏదో తోడుగా వచ్చారనమాట. ఇంకా తనకు కూడా ఇవ్వాలి కదా అని చెప్పి కొంచెం ఎక్స్ట్రా అయితే పెట్టాను. ఇంకా నెక్స్ట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయితే వేసేసానమాట. సో ఈ బట్టలు తను వెళ్ళేలోపు ఆరిపోతాయి, అంటే అయిపోతే తను ఆరేసి అయితే వెళ్ళిపోతుంది. సో ఇంకా నేనైతే ఇలాగా ఉన్నానమాట. సో మార్నింగ్ మార్నింగే ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. కొంచెం అంత కష్టంగానే ఉంది, బట్ ప్రజెంట్ అయితే ఓకే అండి. అండ్ చాలామంది కూడా అన్నారు కదా కష్టం అవుతుందేమో అని చెప్పి, బట్ ఒకటండి, మన మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే కష్టం అని మనకి ఎప్పుడు అనిపిస్తుంది అంటే ఆ వర్క్ మీద మనకి ఇష్టం లేనప్పుడు, అంటే ఇంట్రెస్ట్ లేనప్పుడు, లేదు అంటే ఆ వర్క్ అనేది ఫెయిల్యూర్, అంటే మనం అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి అనుకున్నప్పుడు, బట్ మనం అనుకున్న దానికంటే బెటర్ రెస్పాన్స్ వచ్చినప్పుడు, సో ఆనందంలోనే మనకి కష్టం అనేది తెలియకుండా ఉంటుంది. అంటే ఆ రోజు ఈవినింగ్కి పని అయిపోతుంది, నేను ఇంకా చేయలేను రేపటి రోజు అనిపిస్తుంది. కానీ దాన్ని మళ్ళీ తర్వాత మళ్ళీ చెయ్యాలి, వర్క్స్ ఉన్నాయి కదా, సో ఇంత సపోర్ట్ వస్తున్నప్పుడు ఎందుకు పక్కన పెట్టాలి అని చెప్పేసి లేని యాక్టివ్నెస్ అయితే వస్తుంది. సక్సెస్ అనేది మనకి తెలియని ఆనందము అండ్ అలాగే తెలియని యాక్టివ్నెస్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో అదేవిధంగా నేను ఏదైతే అనుకున్నానో మన బిజినెస్ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. షాప్ దగ్గర అయితే ఇంకా అండి చెప్పాలి అంటే ఒకటి షార్ట్ వీడియో అయినా చేసి నేను చెప్దాం అనుకున్నా. ట్వంటీత్ వరకు అయితే ఫుల్ ఆర్డర్స్ బుక్ అయిపోయాయండి. కానీ కంటిన్యూగా కస్టమర్స్ అయితే వస్తూనే ఉన్నారు. నేనైతే డీల్ చేయలేకపోతున్నాను.
మ్యారేజ్ సీజన్ కదా, ఇంకా నిన్న కూడా ఆర్డర్స్ తీసుకోకూడదు అనుకున్నాను, కానీ సండే సడన్గా వచ్చేసారనమాట. ఇంకా తీసుకోవాల్సి వచ్చింది. వాళ్ళు దూరం దూరం నుంచి వస్తూ ఉన్నారు. సో మనకేమో చేసే టైం అంటే ఆ మిషన్స్ అంతా వర్క్ చేయలేకపోతున్నాయి. అండ్ షాప్ కాబట్టి ఇంట్లో అంటే కొంచెం లేట్ నైట్ అయినా మేల్కుంటాను, బట్ షాప్స్లో అలా కుదరదండి. సో అందువల్ల కొంచెం ఇంకా ట్వంటీత్ వరకు అయితే ఆర్డర్స్ తీసుకోలేను అని చెప్పేసి చెప్దాం అనుకుంటున్నా ఎవరు వచ్చినా కానీ. అండ్ వీడియోలో కూడా ఇన్ఫామ్ చేస్తున్నా, ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఈ వీడియోస్ చూసే వస్తున్నారు, కానీ బయట కస్టమర్స్ అయితే ఎవరూ లేరు. ఇంక ఈరోజు ఫ్రైడే కదండి, లౌక్యకైతే నీట్గా తలస్నానం చేయించేసి జడైతే వేశాను. సో మంచిగా ఇలా వేస్తాను అనమాట. ఈవినింగ్ అంతా కూడా తన హెయిర్ మొత్తం కూడా చిక్కు పడిపోతుంది, తనది కొంచెం కర్లీ హెయిర్ అనమాట. సో అందుకని మమ్మీ నాకు అలా హెయిర్ స్టైల్స్ వద్దు అంటది, బట్ వీక్లీ వన్సే కదండి కొంచెం. ఇంకా పిల్లల స్కూల్ బ్యాగ్స్ అవి అయితే ఇక్కడ లేవండి, అందుకని ఖాళీగా వెళ్తున్నారు. అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంది. అండ్ రుత్విక్ డ్రెస్ కూడా అక్కడే ఉంది, అందుకని రుత్విక్ నైట్ వేర్ అయితే వేసుకొని వెళ్తున్నాడు అనమాట. అక్కడికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని బ్యాగ్స్ తీసుకొని అయితే వెళ్ళిపోతారు. అండ్ వర్షాలు పడడం వల్ల చూడండి ఎంత గ్రీనరీ ఉందో. అండ్ ఇటు సైడ్ రోడ్డు అయితే కొంచెం ప్రాబ్లం ఉందండి, అంటే కొంచెం మట్టి రోడ్ లాగా కదా, సో దానివల్ల బండి అయితే టైర్స్ అవి కిందకి వెళ్ళిపోతున్నాయి అనమాట, బురద ఎక్కువగా ఉండడం వల్ల.
దానివల్ల
అండ్ పక్కన హౌస్ కడుతున్నారు కదా, సో వాటన్నింటి వల్ల కొంచెం ప్రాబ్లం అయితే అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే నేను ఇంకా ఫ్రైడే కదండి, నేను కూడా తలస్నానం చేసేసి ఇంకా హెయిర్ అయితే డ్రై చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి అగారోకి సంబంధించి హెయిర్ డ్రైయర్ అండి. ఇందులో మెయిన్ మనకి కూల్ హెయిర్ వస్తుంది అనమాట.
సో దానివల్ల
ఏంటంటే మనకి హెయిర్ డ్యామేజ్ అవ్వడము ఇలాంటివి అయితే ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. సో దానివల్ల అయితే నేను అగారో యూజ్ చేస్తాను. దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ మంత్స్ అయిపోయిందండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ దీనికి అటాచ్మెంట్స్ కూడా ఉన్నాయి, కానీ ఇంకెలాగైతే ఏమి మనం డ్రై చేసుకునేదానికే కదా అని చెప్పి నేను అలానే యూజ్ చేస్తున్నా. చాలా బాగా పనిచేస్తుంది. నార్మల్గా ఎక్కువగా హెయిర్ డ్రైయర్స్ అంటే హీట్ హెయిర్ ఎక్కువ వస్తూ ఉంటుంది, బట్ ఇందులో ఏంటంటే మనకి who cool hair ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గానే వచ్చిందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో నేను అందుకనే ఇది కంటిన్యూ చేస్తున్నాను రెగ్యులర్గా, అంటే ఫ్రైడే లౌక్యాకి కానీ నాకు కానీ. సో కొంచెం మనకి ఎర్లీగా అయిపోవాలంటే ఖచ్చితంగా హెయిర్ డ్రైయర్ ఉండాలి కదా. సో ఇదైతే చాలా బాగుందండి బ్రాండ్. సో అమెజాన్లోనే తీసుకున్నాను. ఒకవేళ మీకు కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. హెయిర్ అంతా డ్రై అది చేసేసుకొని ఇంకా దాని తర్వాత అయితే నేను కూడా రెడీ అయిపోయాను. ఎప్పటిలాగే కాదు, ఇప్పుడు కొంచెం షాప్కి వెళ్తున్నాను కదా, కొంచెమైనా సండే సారీ ఆ మండేస్ కానీ అండ్ ఫ్రైడేస్ కానీ కొంచెమైనా డిఫరెంట్గా కనిపించాలి కదా ఎప్పటిలాగా కాకుండా. అందుకని చెప్పేసి ఈరోజు శారీ కట్టుకుందామని చెప్పి శారీ అవైతే పక్కన పెట్టుకున్నాను. అండ్ అలాగే నాకు హ్యాండ్ బ్యాగ్ అయితే ఒకటి వచ్చిందండి, అంటే నేనే కొనుక్కున్నానులేండి అమెజాన్లోనే. ఇప్పుడు షాప్కి వెళ్తున్నాను కదా, షాప్ కీస్ అలాగే నా మొబైల్స్ అయితే టూ ఉంటాయి అన్నమాట. అంటే టూ అంటే టూ కాదండి, త్రీ ఉంటాయి. సో అవన్నీ కొంచెము పెట్టుకోవడానికి కొంచెం ప్రాబ్లం అయిపోతుంది. చిన్న హ్యాండ్ బ్యాగ్ ఉంది, అది కూడా ఓపెన్ అయిపోతుంది అనమాట, జస్ట్ హుక్ టైప్ ఉంటుంది. సో అదేంటంటే పో ప్రాబ్లం అయిపోతుంది, ఏదన్నా కొంచెం హ్యాండిల్ చేయాలన్నా కష్టం అయిపోతుంది అని చెప్పేసి ఆర్డర్ పెట్టాను.
క్వాలిటీ చాలా బాగా అనిపించిందండి, అందుకనే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. కాస్ట్ కూడా పెద్దగా ఏం పడలేదు, కొంచెం రీజనబుల్గానే అనిపించింది. అండ్ దాంతోపాటు చాలా నీట్గా ఉందన్నమాట హ్యాండ్ బ్యాగ్ కూడా. నేనైతే కొంచెం మెరూన్ రెడ్ అంటాం కదా, సారీ మెరూన్ బ్రౌన్ అలా మిక్సింగ్ కలర్ లాగా తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగుంది.
సో ఒక
ఒకవేళ మీకు యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈ క్లిప్ అయితే షూట్ చేసా. స్లింగ్ బ్యాగ్ లాగా అండి, బాగుందన్నమాట క్వాలిటీ. జిప్స్ కూడా ఒక ఫోర్ టైప్స్ లాగా ఇచ్చారండి. ఏదైనా మనం మనీ కానీ కార్డ్స్ కానీ హోల్డ్ చేసుకోవాలంటే బాగా యూజ్ అవుతుంది. అండ్ మొబైల్ సపరేట్గా పెట్టుకోవచ్చు, కీస్ వేసుకోవడానికి దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ ర్యాక్స్ లాగా ఉన్నాయన్నమాట చిన్న బ్యాగ్లో. అండ్ అలాగని చెప్పేసి మరీ ఓవర్గా కూడా లేదు, కొంచెం మీడియం సైజ్ అనమాట, బాగా అనిపించింది. సో ఇంకా అందుకని చెప్పి. అండ్ దీంట్లో చూడండి ఎంత చెత్త పెట్టేశారు. చిన్నప్పుడు ఎప్పుడైనా బ్యాగ్ కొనుక్కున్నప్పుడు ఇలాగ వస్తాయి కదా అండి, లోపల ఏదైనా మర్చిపోయి పెట్టేశారేమో అని చెప్పి ఎగ్జైట్మెంట్గా ఓపెన్ చేసేవాళ్ళము. బట్ అదంతా చిత్త కాగితాలు దోపేస్తారనమాట. హ్యాండ్ బ్యాగ్ కొంచెం అది లుక్ కనిపించడానికి అనుకుంటా నాకు తెలిసినంత వరకు. హ్యాండ్ బ్యాగ్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి, నేను యూజ్ చేస్తున్నాను కదా ప్రజెంట్ కూడా బాగుంది. మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి ఇలాగ ఏదన్నా ఆఫీస్ వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేదంటే బయట టౌన్స్కి వెళ్ళాలన్నా కానీ మన ఏవైతే థింగ్స్ ఉంటాయో అవన్నీ క్యారీ చేసుకోవడానికి చాలా ఈజీ ఉంది. క్వాలిటీ కూడా బాగుంది, మెయిన్లీ రీజనబుల్ వచ్చిందనమాట, అందుకని చూపించాను. అండ్ ఫైనల్గా నేనైతే రెడీ అయిపోయాను శారీ కట్టేసుకొని. ఇది వచ్చేసి నేను చాలా ఇష్టంగా తీసుకున్నానండి శారీ. అంటే టూ శారీస్ తీసుకున్నాను, ఒకటి పింక్లో తీసుకున్నా, ఇంకొకటి వచ్చేసి మెరూన్ రెడ్లో తీసుకున్నా. ఎందుకంటే శారీకి కట్ వర్క్ చేసుకోవడం అనేది present trending, cut work saris అనేవి. సో బయట కొనుక్కోవడం ఎందుకులే, మన దగ్గరే ఉంది కదా, అంటే మన మిషన్ కట్ వర్క్స్ కూడా చేస్తుంది. బట్ అందరికైతే చేయలేమండి, ఎందుకంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. చా అంటే టూ డేస్ త్రీ డేస్ పడుతుంది మోస్ట్లీ. ఇంకా దాని మీద కూర్చుంటే ఈవినింగ్కి కంప్లీట్ చేయగలమేమో కానీ, ఇంకా మన పర్సనల్కి చేసుకోగలం కానీ ఇట్లా మెషిన్స్ మీద బయట కస్టమర్స్ అయితే కొంచెం కష్టం అనమాట. సో ఎందుకంటే మన దగ్గర కొంచెం బ్లౌజెస్కే టైం సెట్ అవ్వట్లేదు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. పర్సనల్గా నేనైనా ఒకటి చేసుకుందాము బయట కొనుక్కోవడం కంటే అని చెప్పేసి అనుకున్నాను, కానీ నాకు చేసుకోవడానికే టైం సెట్ అవ్వలేదు. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీస్ ట్యాన్లో తీసుకున్నానండి. క్వాలిటీ చాలా బాగుంది అండ్ కాస్ట్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. వేరే ఫ్యాబ్రిక్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ పడింది. బట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. నేను కట్ వర్క్ కట్ వర్క్ చేసుకోవడానికి బాగా సెట్ అవుతుంది అనిపించి తీసుకున్నాను అనమాట. అండ్ బ్లౌజ్ కూడా ఇది మీరు చూసుంటారు త్రీ లేయర్ బ్లౌజ్ లాగా. బట్ నేనేంటంటే కొంచెం దగ్గర దగ్గరగా వేయడం వల్ల త్రీ లేయర్స్ రాలేదు. ఇంకా బ్లౌజ్ అయితే ఇలాగ స్టిచ్ చేయించేసాను. ఇంతకుముందు నా దగ్గర ఉన్న స్లింగ్ బ్యాగ్ అయితే ఇది. అండ్ నేను ఇందాక వీడియో క్లిప్ యాడ్ చేశాను కదా, అది రీసెంట్గా షూట్ చేసుకుందనమాట. అంటే ఒక టూ డేస్ బ్యాక్ డెలివరీ అయింది. సో మీకు చూపిస్తున్నా. ఈ స్లింగ్ బ్యాగ్ ఏంటంటే ఓపెన్ అయిపోతుంది అండ్ ఎక్కువ స్టోరేజ్ కూడా లేదు. బైక్లో అలా జర్నీ చేసేటప్పుడు కింద పడిపోతే ప్రాబ్లం అయిపోద్ది, మళ్ళీ మొత్తానికే మోసం అయిపోతుంది అనమాట. ఫోన్లు కింద పడ్డాయి అంటే ప్రజెంట్ కొంచెం జాగ్రత్తగా ఏదైనా కానీ హ్యాండిల్ చేసుకోవాలి. సో ఇంకా అన్నీ కూడా సర్జే సర్దేసుకొని టైం అయితే టెన్ థర్టీ అయిందండి. ఎంత వీలున్నా కానీ అట్లీస్ట్ టెన్ టెన్ thirty వెళ్ళిపోదాం అనుకుంటాం కానీ కుదరట్లేదండి. అన్నీ లంచ్ ప్రిపేర్ చేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికి నైన్ అయిపోతుంది. ఇంకా దాని తర్వాత నుంచి కూడా ఇంట్లో మనం పూజ చేసుకోవాలి, అండ్ దాంతోపాటు నేను లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా స్నానం చేసి ఒకేసారి పరిగెత్తాలి అంటే కొంచెం కష్టం అయిపోతుంది అనమాట. బట్ తప్పదు, చెప్పాను కదా, వన్స్ ఏదైనా కానీ మనం కష్టానికి ప్రతిఫలం దొరుకుతున్నప్పుడు కష్టమని అనిపించదు, హ్యాపీగానే అనిపిస్తుంది. సాయంత్రానికైతే నేను ఇంకా చేయలేను, డ్రాప్ అయిపోదాము అనిపించేలాగా ఉంటుంది అనమాట వర్క్ షాప్లో. ఎందుకు అనేది కూడా నేను ఒకరోజు మీకు షాప్లో వ్లాగ్ సపరేట్గా షూట్ చేసి చూపిస్తాను. సో ఇంకా ఇక్కడ నన్ను నేనే చూసుకొని మురిసిపోతూ ఉన్నాను అనమాట. అలా ఏం కాదు కానీ కొంచెం చెక్ చేసుకుంటున్నాను నీట్గా ఉన్నానా లేదా, ఇంట్లో లాగా కాదు కదా, అందుకని చెప్పేసి ఇంకా బయలుదేరామండి లంచ్ అవన్నీ తీసుకొని. ఫైనల్గా షాప్కి అయితే వచ్చేసాము. అండ్ షాప్ పరిస్థితి అయితే ఇది, నీట్గా ఆర్గనైజ్ చేసుకుందాము అని చెప్పి అనుకున్నామండి. అట్లీస్ట్ మన షాప్కి బయట బోర్డు కూడా ఇంకా పెట్టలేదనమాట, అంటే పలానా వర్క్ జరుగుతుంది అని చెప్పి. షాప్ కూడా లోపలికి కదా, సో ఇంకా అవన్నీ ఒక వన్ బై వన్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాం. కానీ సో మనం అనుకున్నది ఒకటైతే జరిగేది ఇంకొకటి అనమాట. ఎందుకంటే రెస్పాన్స్ బాగుంది, ఇంక దానివల్ల నేను వేరే పనుల మీద ఫోకస్ చేయలేకపోతున్నా. వన్స్ ఇంక బోర్డు పెట్టాము అంటే మన వాళ్ళకే మనం టైంకి ఇవ్వలేకపోతున్నాం. అంటే మన వాళ్ళు అంటే యూట్యూబ్ నుంచి వచ్చిన వాళ్ళు మన వాళ్ళే కదా. సో యూట్యూబ్ చూసి చాలా దగ్గర నుంచి వస్తున్నారండి, పక్కన విలేజెస్ నుంచి కూడా వస్తున్నారనమాట. అది కూడా క్లారిటీగా నేను అడ్రస్ కూడా చెప్పట్లేదు, డైరెక్ట్ షాప్లోకి అయితే వచ్చేస్తున్నారు. సో అలాగా అంటే డైరెక్ట్ మళ్ళీ తప్పుగా అనుకోకండి, అంటే డైరెక్ట్గా షాప్కి వచ్చేస్తున్నారనమాట గుర్తుపట్టి. చెప్పాలంటే అది నేను నిజంగా షాక్ అవుతున్నా ఒక్కొక్కరిని చూస్తుంటే, అసలు వీళ్ళకి నాలో ఏం నచ్చింది అనేది కూడా నేను గెస్ చేయలేను. సో అంత రెస్పాన్స్ అయితే ఇస్తున్నారనమాట. సో అలాగా ఇంకా నేను అనుకున్నది ఒకటైతే మనం బోర్డు అవన్నీ సక్రమంగా సెట్ చేసుకోవడానికి కూడా నాకు టైం ఇవ్వట్లేదు, అంత ఫుల్ బిజీ వర్క్స్. సో మనకేమో ఇట్లా హడావిడి అయిపోతుంది అనమాట, పిల్లల్ని అండ్ షాప్ని అన్నీ మెయింటైన్ చేసుకోవాలి అంటే. బట్ చెప్పాను కదా స్టార్టింగ్లో, ఇప్పటికే టూ టైమ్స్ చెప్పాను, మళ్ళీ మళ్ళీ అయితే చెప్పను.
ఇంకైతే కొంచెం షాప్ అది క్లీన్ చేసేసి సురేష్ గారితో అయితే పూజ చేయిస్తానమాట. దీపం తను వెలిగిస్తారు. ఇంకా నేను చేయడానికి ఏంటంటే చీపురుతో ఇంక అంతా క్లీన్ చేస్తాను కదా, సో అందుకని ఆయనే పూజ చేసేస్తారు. అండ్ ఈరోజైతే మీ అందరితో పాటు ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో ఒక ఫస్ట్ అయితే ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మీతో ఆ విషయం అయితే షేర్ చేసుకుంటాను. అండ్ చాలా వరకు ఏంటంటే షాప్ వ్లాగ్స్ అనేవి మోస్ట్లీ పెట్టనండి, ఎందుకంటే బోర్గా ఫీల్ అవుతారు కాబట్టి. షాప్కి సంబంధించినవి అవి ఏమైనా కానీ నేను ఇక్కడ ఇంకా వర్క్ జరుగుతుంది, సో దానివల్ల కొంచెం అది అలా కనిపిస్తుంది అనమాట. అది పక్కన వాళ్ళ.
అండ్ నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి అన్నాను కదా, ఆ విషయం అయితే ఇదండి. మన పక్కన అనమాట, మన షాప్ అయితే మిషన్స్ ఉన్నాయి. అండ్ దాని పక్కనే అత్తయ్య వాళ్ళది శారీ షాప్ అండి. అంటే నార్మల్గా అత్తయ్య ఫైవ్ ఇయర్స్ నుంచి శారీస్ బిజినెస్ చేస్తున్నారు ఇంట్లోనే అనమాట. అండ్ ఈవినింగ్ టైంలో అలాగా సేల్ చేసేవాళ్ళు అనమాట. బట్ ప్రజెంట్ ఏంటి అంటే ఎలాగో మనం కూడా షాప్ తీసుకున్నాం కదా, ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఇంకా బయట ఎక్కువ తిరగలేకపోతున్నారు. సో దానివల్ల సో వాళ్ళైతే షాప్లో పెట్టుకున్నారండి, పక్కన మన షాప్ పక్కనే. సో ఇంక ఏదో కొంచెం అయినా కానీ వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకునేంత వరకు కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అనే థాట్తో అనమాట. సో మంచి మంచి శారీస్ అయితే ఉంటాయండి. మెయిన్ అంటే హెవీ కాస్ట్ అయితే ఏమి ఉండవు, బిలో త్రీ థౌజండ్ వరకు అంటే డైలీ వేర్ శారీస్ కానీ అండ్ సింపుల్ శారీస్ చాలా బాగుంటాయి. ఫ్యాన్సీ వేర్ కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ ఆ రేంజ్లో చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ బ్లౌజ్ పీసెస్, ఈ బ్లౌజ్ పీసెస్ నాకు భలే నచ్చాయి. కలంకారీ టైప్లో కొంచెం దానికి మళ్ళీ థ్రెడ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంటాయండి శారీస్ కలెక్షన్. పెద్ద కలెక్షన్ అయితే ఏం కాదు, అంటే ఎక్కువ కలెక్షన్ అయితే ఏం పెట్టం కానీ బట్ మనకు కావాల్సినవి అయితే దొరుకుతాయి అన్నమాట. అత్తయ్య గారు మీ అందరికీ తెలిసిందే, శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగా చేస్తారు. మనం ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ బిజినెస్ చేసినప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ నేను ఆ టైంలో అవన్నీ కూడా డీల్ చేయలేక, అంటే ప్రతిదీ నేనే చూసుకోవాల్సి వచ్చేది, వీడియోస్ చేయడము, ఆర్డర్స్ తీసుకోవడము ఆ టైంలో. సో అందుకని చెప్పేసి ఆ టైంలో నేను బిజినెస్ని వదిలేసాను. లేదంటే ఇప్పుడు బిజినెస్ కూడా చాలా మంచి పొజిషన్లో ఉండుండేది. ఇంకా ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ ఆన్లైన్ బిజినెస్ ఆన్లైన్ బిజినెస్ అంటే మనకి వీడియోస్ పెట్టడానికి అయితే అంత పాసిబుల్ అవ్వట్లేదు. అంటే నాకు నచ్చట్లేదు అనమాట, ఏంటో అందరూ మరీ జనాలు ఎంతమంది దగ్గర కొంటారు అనే ఫీల్ వస్తుంది. బట్ ఇక్కడ ఆఫ్లైన్ అంటే ఎవరైనా మన షాప్కి వచ్చిన వాళ్ళు విజిట్ చేయాలి అంటే తప్పకుండా విజిట్ చేయండి. మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి రీజనబుల్ కాస్ట్.
లో.
ఫ్యాన్సీ వేర్ కూడా మనకి థౌజండ్ అబౌవ్ అండ్ అక్కడ నుంచి మళ్ళీ సిల్క్ శారీస్ అంటే ఇంకా తక్కువ కూడా ఉంటాయి. క్వాలిటీ చాలా బాగుంటుంది. లౌక్యమ్మ ఈ డిజైనర్ శారీ ఒకటి చూపిస్తుంది, ఇది కూడా కాస్ట్ తక్కువే అండి. సో వీలైతే నేను వీడియోస్ చేసి పెడతాను, కానీ నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు. మీ అందరికీ తెలిసిందే కదా ప్రజెంట్ నా సిచ్యువేషన్ ఎలా ఉందో. ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేయాలంటే మన పక్కనే మన షాప్కి వచ్చిన వాళ్ళకి చెప్తున్నా. ఈ వీడియో అంతే అండి, ఇంతకు మించి తర్వాత షూట్ చేయలేదు బిజీ బిజీగా.